దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి శుభం కలుగునుగాక. దేవుని వాక్యంలో నుంచి ఈ పూట కొరకు ప్రభు మనకిచ్చిన ఒక మంచి మాట, యెహోవా దీర్ఘశాంతుడు మహాబలము కలవాడు. నహూము గ్రంథము ఒకటో అధ్యాయము మూడవ వచనం. ఎంత అద్భుతమైనటువంటి మాటను దేవుడు ఈ పూట కొరకు మనకి జ్ఞాపకం చేశాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో, ఎలాంటి వాడో, ఆయన ఎంతటి శక్తివంతుడో చాలాసార్లు మనము గమనించము, గుర్తు చేసుకోము. ఆయన ఎంతటి బలము కలిగిన వాడో ఏమాత్రం కూడా ఆలోచించకుండా ప్రవర్తించడం, ప్రార్థించడం, భయపడడం, అలాగే అనేక రకాలైనటువంటి విషయములలో తప్పిపోవడం, ఇట్లా చాలాసార్లు మనం చేస్తూ ఉంటాం. ప్రియులారా, దానికి కారణం ఒక్కటే, దేవుడు ఎలాంటి వాడో చాలామందికి ఇంకా అర్థం కాలేదు. కానీ ఆయన గురించి బైబిలు ఏమని బోధిస్తుందో మనం గమనించినట్లయితే ఈ వచనంలో చాలా అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించుంచారు. అయితే అదంతా మనం ధ్యానించలేం. కానీ యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు. ఆయన బలము ఎంతైనది ఈ రోజున చాలామందికి అర్థం కావట్లేదు. ఆయన దీర్ఘశాంతుడు మాత్రమే కాదు, మహాబలము కలిగిన వాడు, మహాబలము కలిగిన వాడు. అందుకనే దేవుని వాక్యంలో రాయబడి ఉంది, గర్జనలు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలిగిన వాడెవడు అని యోబు గ్రంథంలో రాయబడి ఉంది. అవును, ఆయన బలం ఎంతో ప్రియులారా చాలామందికి ఇంకా అర్థం కాలేదు. ఈ రోజున మనం ఆరాధిస్తున్న దేవుడు సాధారణమైన దేవుడు కాదు. ఆయన బలం ఎంత అని చెప్పలేనంత, ఎంత అని మనం ఎవరు కూడా చెప్పలేము. ఇంత నా బల, నా దేవునికి ఎంతే బలం ఉంది అని ఎవరం కూడా చెప్పలేము. ఎందుకంటే అంతటి గొప్ప బలవంతుడు. అంతటి గొప్ప బలవంతునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆయన చేయలేనిదంటూ ఏదైనా ఉన్నదా? ఆయన ఇవ్వలేనిదంటూ ఏదైనా ఉన్నదా? ఆయన అనుగ్రహించలేనిదంటూ ఏమైనా ఉన్నదా? ఒక్కసారి మనందరూ మన దేవుని గురించి ఆలోచిద్దాం.